మీ బిజినెస్ మా ప్రచారం. To advertise on inews YouTube channel సంప్రదించవలసిన number seven eight four two three two three three double nine.
ఆయన రాకముందు పార్టీలో అంతా ఓకేనట. ఆయన వచ్చాకే పార్టీ పరిస్థితి ఆగమాగమైందిట. సీట్లు మొత్తం స్వీప్ చేస్తామన్న స్థాయి నుంచి ఈ సీటు నాకొద్దు బాబోయ్ అంటున్నారట. కలకలలాడుతున్న పార్టీలో లెగ్ పెట్టి కల్లోలం సృష్టించారని గగ్గోలు పెడుతున్నారట అక్కడి వైసీపీ నేతలు. ఇంతకీ ఎవరైనా ఎందుకంత అలజడి? ఇవాళ లోకుటులో చూద్దాం.
ఉమ్మడి నెల్లూరు జిల్లా వైఎస్ఆర్సీపీకి కంచుకోట. గడిచిన అసెంబ్లీ ఎన్నికల్లో పదికి పది సీట్లు కైవసం చేసుకుంది పార్టీ. అలాంటిది ఇప్పుడు టికెట్ ఇస్తామంటే మాకొద్దు బాబోయ్ అని బడా నేతలే పారిపోతున్నారట. మొన్నటిదాకా పార్టీ కార్యకలాపాలతో అధికారుల హడావుడితో కళకళలాడాయి నేతల ఇళ్లు. కానీ ఇప్పుడు కార్యకర్తల సందడి లేక, కొంతమంది నాయకుల జాడ తెలియక డైలమాలో పడిందట ఫ్యాన్ పార్టీ క్యాడర్. నెల్లూరులోనే కాదు, రాష్ట్రంలో కూడా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి ఓ ప్రత్యేకత ఉంది. అలాంటి నాయకుడే పోటీ చేయనని చెప్పడంతో ఒక్కసారిగా ఉమ్మడి నెల్లూరు జిల్లా వైసీపీ నేతల్లో ఏదో తెలియని కలవరం ఏర్పడిందట. జిల్లాలో పార్టీ ఇలా ముక్కలు కావడానికి ఆ నాయకుడే కారణమని వైసీపీ అభిమానులు బహిరంగంగానే పెదవి విరుస్తున్నారట. అసలు నెల్లూరు జిల్లా, తిరుపతి జిల్లాల్లో పార్టీకి జరిగిన నష్టాన్ని సరిదిద్దడం ఇక అసాధ్యమే అని కొందరంటుంటే, తెలుగుదేశం నేతలు మాత్రం వైసీపీలో చీలికలతో సంబరపడుతున్నారట. రాష్ట్ర రాజకీయాల్లో పెనుమార్పులు జరగాలంటే నెల్లూరు జిల్లా నేతలే తెర వెనుక కారణమవుతుంటారు. అలాంటి జిల్లానే ఇప్పుడు వైసీపీలో కలహాల చిచ్చు పెట్టిందట. ఇప్పటికే ఆనం, కోటంరెడ్డి, మేకపాటి కుటుంబాలు వైసీపీకి గుడ్ బై చెప్పాయి. తాజాగా మాగుంట, వేమిరెడ్డి కుటుంబాలు పార్టీని వీడుతున్నారన్న సమాచారం జిల్లాలో రాజకీయ ప్రకంపనలు పుట్టిస్తోంది. మాగుంట, వేమిరెడ్డి, ఆనం, కోటంరెడ్డి కుటుంబాల ప్రభావం ప్రకాశం, నెల్లూరు, తిరుపతి జిల్లాలపై పడుతుందని విశ్లేషకులు చెబుతున్నారు. మాజీ మంత్రి బాలినేని రీజనల్ కోఆర్డినేటర్గా తప్పుకున్న తర్వాత నెల్లూరు జిల్లా వైసీపీలో పరిస్థితులు చాలా ఇబ్బందికరంగా మారాయట. ఆ తర్వాత రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డి ఇన్ఛార్జి బాధ్యతలు చేపట్టారు. ఆయన వచ్చిన మొదట్లో పర్యటనలు, సమావేశాలు జోరుగా జరిగాయట. కానీ ఎన్నికల ముందు పరిస్థితులు మారిపోయాయి. సీఎం జగన్మోహన్ రెడ్డికి అత్యంత నమ్మకస్తుడిగా సాయిరెడ్డికి పేరుంది. ఆయన ట్రబుల్ షూటర్ అవుతారనుకుంటే ఇంకేదో జరుగుతుందన్నది పార్టీ వర్గాల గుసగుసలు. రాష్ట్రంలో ఎన్నికలు తరుముకొస్తున్న తరుణంలో విజయసాయిరెడ్డిని నెల్లూరు, తిరుపతి జిల్లాలకు ఇన్ఛార్జిగా పంపారు. గతంలో ఉత్తరాంధ్ర జిల్లాల సమన్వయకర్తగా పనిచేసిన కాలంలో కొన్ని వివాదాలతోనే కీలక వర్గాలు పార్టీకి దూరమయ్యారనే ప్రచారం ఉంది. ఆ తర్వాత ఈ ప్రాంతానికి ఇన్ఛార్జిగా వచ్చారు. నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో పార్టీ జెండాలు మోస్తున్న నాయకుల అభిప్రాయాలను పరిగణలోకి తీసుకోలేదనే విమర్శలున్నాయి.
వైసీపీ అభ్యర్థుల ఎంపిక nellore జిల్లాలో ముసలం రేపింది. వెంకటగిరి, సూళ్లూరుపేట, ఉదయగిరి సీట్ల విషయంలో నిర్ణయాలపై పార్టీ శ్రేణులు భగ్గుమన్నాయి. విజయసాయిరెడ్డి పర్యటనలో పార్టీ నేతలు గగ్గోలు పెట్టినా ఫలితం లేకపోయిందట. ప్రస్తుతం అగ్రనాయకులంతా ఒక్కొక్కరుగా పార్టీకి దూరమవుతున్నారనే టాక్ నడుస్తోంది. ఒక్క ఉమ్మడి nellore జిల్లాలోనే పెద్ద కుటుంబాలు, పెత్తందారులు, శ్రీమంతులు పార్టీని వదిలేయడంతో రాయలసీమ అంతా ఈ ప్రభావం ఎన్నికలపై చూపుతుందనే వాదన వినిపిస్తోంది. పార్టీ పెద్దల నిర్లక్ష్యం వల్లే ఇంత దూరం వచ్చిందని వైసీపీ వర్గంలోని ఓ వర్గం బాహాటంగానే చెప్పుకుంటున్నారు.